జబర్దస్త్ ఇలా చేసింది Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి. ఇలా ఒక హిస్టరీ స్టేట్గా చెప్తే రుణమాఫీ KCR, టీఆర్ఎస్, KCR, బీఆర్ఎస్ చెప్పినారు టెన్ ఇయర్స్లో. లెక్క వేసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ దాకా ఫస్ట్ టెన్ ఇయర్లో పన్నెండు వేలు ట్వెల్వ్ థౌజండ్ క్రోర్ కోట్లు పెట్టినారు. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ దాకా సిక్స్టీన్ థౌజండ్ క్రోర్స్ పెట్టినారు. Total twenty eight thousand crores పెట్టిన టెన్ ఇయర్స్లో. Congress ప్రభుత్వం వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. త్రీ మంత్స్ పాలన చేస్తాం, హండ్రెడ్ డేస్ ఎలక్షన్ కోడ్లో పోయింది. దాని తర్వాత ఇప్పుడు థర్టీ నైన్ ల్యాక్ ఫ్యామిలీస్, దానికి సిక్స్టీ ల్యాక్ అకౌంట్స్ ఉన్నాయి. దానికి థర్టీ వన్ థౌజండ్ క్రోర్స్ రుణమాఫీ చేస్తుంది ఈ పార్టీ, రేవంత్ రెడ్డి. సో ఎట్లా ఉన్నది అంటే ఇది హిస్టరీ. ఇప్పుడు దాకా ఇండిపెండెన్స్ తర్వాత ఏ స్టేట్ కూడా ఇది చేయలేదు. నాకు తెలిసినప్పుడు దాకా ప్ర ప్రధానమంత్రి ex Manmohan Singh farmers waive out చేసిన టోటల్ ఇండియాలో సెవెంటీ థౌజండ్ క్రోర్స్, కానీ ఒక స్టేట్లో థర్టీ వన్ థౌజండ్ క్రోర్స్. ఎట్లా ఉన్నది అంటే ఇది ఆరోగ్యశ్రీ వెంటనే అది కుయ్ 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 వెంటనే రాజశేఖర రెడ్డి.
అవును.
ఇందిరమ్మ హౌస్ చెప్తున్నారే మా లేట్ ప్రధానమంత్రి, ఎక్స్ ప్రధానమంత్రి మా ఇందిరాగాంధీ మేడం చేసింది రాబాయి.
ఉమ్.
ఇప్పుడు ఇది రెండు లక్షలు, ఇది ఎవరు చేసింది? Congress government, Revanth Reddy. So ఇది ఒక హిస్టరీ, దీనికి మెచ్చుకోవాలి.
ఉమ్.
ఇలా బీఆర్ఎస్ పార్టీ ఏదో లంగా మాటలు మాట్లాడుతున్నారు. ఏం రాబోయ్ మీరు టెన్ ఇయర్స్లో చేయలేదు అని పబ్లిక్ మీకు పీకింది కదా.
ఉమ్.
సో ఇప్పుడు ఏదో మేము మంచి చేస్తున్నాం, దానిలో ఎందుకు రాబోయ్ డ్రామా? మా ఆలోచన ఏమంటే ఫార్మర్స్ అంటే వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం సూసైడ్ చేస్తారు. వేరే మస్త్ క్యాండిడేట్ ఉన్నారు ఇండియాలో, మీకు ఎగ్జాంపుల్ తెలుసు,
ఉమ్.
విజయ్ మాల్యా కానీ, ఆ మోదీ కానీ, చాక్సీ కానీ, వీళ్ళు అందరు డబ్బులు తీసుకొని బ్యాంకుల దగ్గర నుంచి వెయ్యి వెయ్యి కోట్లు తీసుకొని ఇండియాకి ఇడిసేసి ఉరికిపోతారు.
అంబానీ కానీ. ఉమ్.
కానీ ఒక్క ఫాల్తూ నా కొడుకు సూసైడ్ చేయడు.
అవును.
ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం ఉండదు వాళ్ళకు. ఇదే మన ఫార్మర్స్కి ఎవరైనా అప్పు తీసుకున్న తర్వాత ఎవరైనా ఇంటికి వస్తే అరే మా తమ్ముడు ముందు, నా కూతురు ముందు, నా కోడలు ముందు, నా భార్య ముందు, నా నేబర్స్ ముందు నా పరువు పోతుంది అని సూసైడ్ చేస్తారు.
ఉమ్.
ఆ సెన్సిటివ్ దానికి మా ముఖ్యమంత్రి పట్టుకున్నాడు. సో దానికోసం cash constraint six and half lakh crores అప్పు ఉన్న స్టేట్లో ఇవాళ మా ముఖ్యమంత్రి స్టాండ్ తీసుకొని ఎవరైనా ఏదైనా చెప్పని నేను డెలివర్ చేస్తా. Rahul Gandhi sixth May twenty twenty టూలో వరంగల్ డిక్లరేషన్లో చెప్పింది లా కావాలి, శాసనం కావాలి, యజ్ఞంతో తీసుకుందాం, ఉట్టి క్యాజువల్ యాటిట్యూడ్తో తీసుకోవద్దు అని ఒక ఇలా హిస్టరీ, ఇలా ఫెస్టివల్ ఇది.
ఇంత మీరు ఫె- ఫె- ఫెస్టివల్ అంటున్నారు, హిస్టరీ అంటున్నారు, కానీ దీని మీద కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ కుట్రలు చేయటాన్ని లేకుంటే ఆరోపణలు చేయడాన్ని ఎట్లా చూస్తారు?
చేయని ప్రజలకి తెలుసు కదా, ఫార్మర్స్కి తెలుసు కదా. రేపు థర్టీ నైన్ ల్యాక్ ఫార్మర్స్ ఉన్నారు కదా, సిక్స్టీ ల్యాక్ అకౌంట్స్ ఉన్నాయి కదా. ఇస్తాం. ఎట్లా పెట్టుకున్నాం? ఫేజ్ వైజ్. ఎలా లక్ష ఈ మంత్ ఎండింగ్ దాకా ఎవరికి వన్ అండ్ హాఫ్ ల్యాక్ వాళ్ళకు, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ముందు ఎవరికి టూ ల్యాక్స్ ఉన్నది, over thirty one thousand crores వాళ్ళ అకౌంట్లో వన్ స్ట్రోక్లో ఫినిష్.
సో మీకు థర్టీ వన్ థౌసండ్ క్రోర్స్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో చేయలేంది మీరు Congress పార్టీ ఆరు నెలల్లో ఎట్లా చేయగలిగింది?
అదే చిత్తశుద్ధి మాకు, అది కమిట్మెంట్. ఏదైనా కానీ మాట ఇచ్చినాం పూర్తి చేస్తాం. అప్పు చేసినాం, ఏదో పెట్టు పెట్టుకున్నాం అంతే.
సో ఇప్పుడు గ- గవర్నమెంట్ లోటు బడ్జెట్ ఉంది కాబట్టి మళ్ళీ ట్యాక్సులు పెంచి ప్రజల మీద భారం మోపే అవకాశం
అది నథింగ్. ఇక్కడ ఒక పెద్ద సైంటిఫిక్ స్టడీ, రైట్? మా దగ్గర స్కాలర్స్ ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, వాళ్ళు మొత్తం డిసైడ్ చేస్తున్నారు how fund to raise చేయాలి, అవుట్ ఆఫ్ ఇండియా ఎట్లా తీసుకురావాలి, ఇండియా లోపల ఎట్లా తీసుకోవాలి, కొత్త దానికి ఎట్లా మనం చేయాలి అని ఒక పెద్ద ప్లానింగ్ ఉన్నది.